అందుకని hi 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 ఒక నిమిషం ఎవరో ఫోన్ చేసి చిరగూడేస్తున్నారు అందా నుంచి. ఒక నిమిషం, వన్ మినిట్. లోపల అలాగే మన క్రౌడ్ కూడా ఏర్పడతారు కదా. ఏమండి ఏంటండి రాంగ్ డైల్ ఏముంటుంది చూడలేదు నేను. అవునా, నేను లైవ్లో ఉన్నా, మళ్ళీ మాట్లాడతలేండి. ఇప్పుడు అభిమాన సంద్రం అంటారు కానీ అభిమాని నది, అభిమాన కాలువ, అభిమాన బోధి అనరు. అభిమాన సంద్రం అని ఎందుకంటారు అంటే ఒక ఒక షేప్లెస్ ఎనర్జీ, ఇమ్మెన్స్ ఎనర్జీ డైరెక్షన్లెస్గా ఉధృతంగా ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి అభిమాన సంద్రం అంటారు. అభిమానాన్ని సముద్రంతో పోల్చారు కానీ కాలువలతోనూ బోధులతోనూ డ్రైన్లతో పోల్చరా. అలాగా ఒక అన్ఐడెంటిఫైడ్ అన్ఆర్గనైజ్డ్ మాబ్కి సంబంధించి కట్టడి చేయాలి, ఆనకట్టలు కట్టాలని అడుగుతున్నారంటేనే అవతల వాళ్ళ యొక్క మానసిక చపలత్వం, వాళ్ళ యొక్క మనోవైకల్యం అనేటువంటి తేడతలం కనబడుతుంది. దానికి తా అంటే తందానా అంట తాళం వేసేటువంటి ఛానల్లో మనకేదో మేలు పరిష్కారం అసలు మిమ్మల్ని ఎవడడిగాడయ్యా నాకు అర్థం కొడుతున్నా. ఆ పర్టికులర్ ఛానల్ని కృష్ణారెడ్డి నేను ఒక అరగంట పడుతుంది సైట్ రావడానికి, మళ్ళీ మాట్లాడతా. ఇప్పుడు ఎవరు అడిగారు వాళ్ళని? పెద్ద మనిషిత్వం కింద నుంచి ఉండి అసలు సమస్య ఎక్కడుందని, సమస్య ఛానల్లో ఉంది, సమస్య ఛానల్ వేదికలో ఉంది, బయట ఎక్కడ జనాల్లో లేదు, అభిమానులు లేదు, కార్యకర్తలు లేదు. జనం ఆల్రెడీ ఈ అంశాన్ని తీసి కూరలో కరేపాకులా కూడా కాదు, కనీసం కూరలో కరేపాకు రుచికో శుచికో ఆరోగ్యానికి వేసుకుంటాం. ఇది అలా పనికొచ్చేటువంటి అంశం కూడా కాదు, పనికి మాలిన అంశము, ఆత్మగౌరవం పేరిట అడుక్కు తినేటువంటి విధానం అని చెప్పి ప్రజలు ఆల్రెడీ పక్కన పెట్టేశారు. నేను మనోళ్ళు చెప్పేదల్లా ఏంటంటే, మొన్న బీపీలు వచ్చేస్తున్నాయి, ఎందుకు వచ్చేయాలి బీపీలు, ఏం జరుగుతుందని వచ్చేయాలి బీపీలు అంటున్నా. మన రెస్పాన్స్ లేకుండా, మనం పట్టించుకోకుండా, కనీసం ఎవడో దాన్ని పట్టించుకోడు, దేకను కూడా దేకడు. ఆల్రెడీ పదిలో తొమ్మిది ఛానల్స్ అంశాన్ని పక్కన పెట్టేసినాయి.
అందుకని ఈ టీఆర్పీల గురించో జనం చూస్తున్నారు కాబట్టి, జనం చాలా చూస్తారు, జనం చాలా చూసేవాళ్ళు ఉన్నారు కదా, జనంలో చాలా రకాల సినిమాలు చూసేవాళ్ళు ఉన్నారు కదా అని ఈ ఛానల్లో అయితే పోర్నోగ్రఫీ వీడియోస్ అయితే వేయరు కదా. జనం చూస్తున్నారు కదా అని చెప్పి జనం చూసేవన్నీ వేస్తారా, లేదా జనంలో సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ నచ్చుతున్నాయి కదా అని ఆ సెక్షన్ ఆఫ్ ఆడియన్స్ నచ్చుతున్న సినిమాలన్నీ వేస్తారా? వేయరు కదా. అందుకు మనం నవ్వుతూ ఊరుకోవాలి. ఎందుకు? No response is a response. No response అనేటువంటి రెస్పాన్స్ని ఎంచుకున్నటువంటి వ్యక్తి ఎవరు? మన అధినాయకుడు. అందుకని దయచేసి దయచేసి మన కార్యకర్తలు నవ్వుతూ తీసుకోండి. ఎందుకంటే పెద్దోళ్ళు, విజ్ఞులు, సమాజంలో మేధా సంపత్తి కలిగినటువంటి వ్యక్తులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరి మద్దతు పుష్కలంగా మనకు ఉన్నది. ఇది అన్యాయం, ఇది అకారతతో అక్కసుతో చేస్తున్నటువంటి విధానం. ఒక ఛానల్లో ఒక వ్యక్తి కలిసి కూర్చుని ప్రతిరోజు రాష్ట్రం మొత్తంలో ఇరు రాష్ట్ర ప్రభుత్వాల యొక్క వైఖరి గురించి కానీ విధానాల గురించి కానీ చర్చాగోష్ఠులు పెట్టేది పది పైసలు అయితే, ఎవరో ఏదో వచ్చి ఉన్మాదపూరితంగా పోర్నోగ్రఫీలో సినిమా తీస్తాడు, దాని గురించి వీళ్ళు ఒక బిగ్ డిబేట్ పెడతారు. లేదా ఎవడో వచ్చి ఏదో అంశం మీద నా మీద గుడ్లు వేశారు, బాదం పప్పులు వేశారు, పిస్తా పప్పులు వేశారు, జీడిపప్పులు వేశారు అంటాడు. ఇల్లంటే కేసు పెడతారా, లేదా పరిగెట్టుకుంటూ వచ్చి ఛానల్లో కూర్చుంటారా? ఇప్పుడు నీ ఉద్దేశం ఆత్మగౌరవం అయినప్పుడు, నీ ఉద్దేశం ఒక అన్ఐడెంటిఫైడ్ మాబ్ నీ మీద దాడి చేస్తున్నారు అన్నప్పుడు నువ్వు చేయాల్సినటువంటి పని ఏంటన్నది ప్రజలు గమనిస్తున్నారు. దయచేసి మన కార్యకర్తలు ఎవరైనా దీని గురించి కనీసం రియాక్ట్ అయినా, ఎవరైనా దీని గురించి కనీసం పట్టించుకున్నా మీరు జనసేన అభిమానుల ఖాతాలోకి రారనేటువంటి సంగతి గుర్తుంచుకోండి. ఎందుకంటే అధినాయకుడు అసలు ఈ విషయాన్ని ఇది ఒక కోన్ కిస్కా సబ్జెక్ట్ కింద పక్కన పెడితే చెప్పాల్సిందంతా చెప్పేసిన తర్వాత కూడా ఇంత అభిమాన సంద్రానికి మనం ఆనకట్ట కట్టడం అనేటువంటిది ప్రాక్టికల్ ఇంపాసిబుల్ అని తెలిసిన తర్వాత కూడా దాని గురించి మాట్లాడుతున్నారు, ప్రస్తావిస్తున్నారు అంటే అది ఎంత అమాయకత్వం, ఎంత దుర్మార్గం. అందుకు దయచేసి మనోళ్ళు కనీసం కనీసం పట్టించుకోవద్దు. నచ్చితే ఛానల్ చూడండి, నవ్వుకోండి. ఇప్పుడు ఎవ్వడం దొరకట్లేదు అనుకో, వాళ్ళు ఏం చేస్తారు, ఎవరెవరో అనామకులు తీసుకొచ్చి వాళ్ళ అభిమానులను కూర్చోబెడతారు. నేను అభిమానిని కాదురా మొర్రో, నేను ఇండస్ట్రీలో ఒక వ్యక్తిని అని చెప్పినా కింద పవన్ kalyan అభిమానం అని చెప్పి ట్యాగ్లైన్ వేస్తారు. ఇలా ఇంటెన్షనల్ ఇంటెన్షనల్ ప్రొవోకేషన్ ఏంటి అన్నది ప్రజలందరూ గమనించేశారు. దయచేసి మనోళ్ళు సర్క్యులేట్ చేయడం కానీ, కనీసం ఆ స్క్రీన్ షాట్ల మీద సూటిగా పది ప్రశ్నలు పాతిక ప్రశ్నలు కానీ అసలు ఆ అంశం గురించి మీరు మాట్లాడలేదనుకో అది నిర్వీర్యం అయిపోతుంది. ఎవరికాడు మన మేధాతన మేధావుతనాన్ని ప్రూవ్ చేసుకోవడానికి మీడియాకి ఎక్కిన ఏదన్నా స్క్రీన్ షాట్లు తయారు చేసి సర్క్యులేట్ చేసినా మిమ్మల్ని పరిగణనలో కూడా మిగతా అభిమానులు తీసుకోవద్దని నేను చెప్తున్నా. ఎవడైతే ఈ అంశం మీద ఈ పూట తర్వాత స్క్రీన్ షాట్లు ఇప్పుడు పంచ్ బ్యాగ్ లేదనుకో దేని మీద బాక్సింగ్ చేస్తారు?
పంచ్ బ్యాగే లేదనుకో దేని పక్కన గాల్లో కొట్టుకుంటాయింది మన అన్నవాడు. నాకు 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 రావు ఫోన్ కాల్స్, ఏమండి ఈ అంశం మీద మేము రావండి, మేము స్క్రీన్ షేర్ చేసుకోమని చెప్తాం, మేము స్క్రీన్ షేర్ చేసుకోమని చెప్తాం. ఏ అభిమాని పేరు మీద అయినా సరే లైవ్ చూస్తున్న వాళ్ళు చూడని వాళ్ళకి కూడా తెలియజేయండి, పవన్ kalyan గారు అభిమాని పేరు మీద కానీ పవన్ kalyan గారిని సపోర్ట్ చేస్తా కానీ ఎవరు సపోర్టు మనం కోరుకోవట్లా. వ్యక్తిగతంగా ఎవడైనా మేము పవన్ kalyan గారిని సపోర్ట్ చేస్తున్నాం అని చెప్పి లైవ్లకి ఎక్కితే వాళ్ళకి మనకి సంబంధం లేదు. చాలా స్పష్టంగా చెప్తున్నాం. ప్రతి పనికిమాలిన అంశంలో మనల్ని లాక్కొచ్చి మన స్థాయి అంతవరకే. రాష్ట్ర సమస్యల్లో డిబేట్లుగా ప్రముఖ ఛానళ్ళు మన పిలవు, రాష్ట్ర సమస్యల మీద పెడుతున్నటువంటి డిబేట్లు మనం కూర్చోబెట్టరు. మిగతా ఛానళ్ళ కంటే మేము చాలా గొప్ప అనేటువంటి దిక్కుమాల అహంభావపూరితంగా ఉండేటువంటి ఆ ఛానల్ ఏదైతే ఉందో దయచేసి వాళ్ళని చూసి మాత్రం నవ్వుకోండి. అంటే వాళ్ళ విశ్వామిత్ర ప్రయత్నం చూసి మాత్రం నవ్వుకోండి. ఎందుకంటే చాలామంది పెద్దలతో మాట్లాడాం, కమ్యూనిటీకి సంబంధం లేని వ్యక్తులతో మాట్లాడాం, ఈ వ్యక్తి ఏ కులాన్ని అయితే రంగు పులుపుకున్నాడో ఆ కుల పెద్దలతో కూడా మాట్లాడాం. వాళ్ళందరి దగ్గర నుంచి వచ్చినటువంటి ప్రశ్న ఒకటే, షార్ట్ కట్లో లీడర్లు అయిపోతామంటే మేమందరం చేతులు ముడుచు కూర్చోలేని కళ్యాణ్ అని మాత్రమే చెప్పారు. ఎందుకంటే దళిత జనోద్ధారకుడి కింద ఉద్భవించాలనుకునేటువంటి వ్యక్తులు ఇంతకు ముందు ఎప్పుడైనా మన బహుజన సోదరులకు కానీ ఈయన చెప్తున్నటువంటి దళిత సోదరులకు కానీ అన్యాయం జరిగినప్పుడు గొంతెత్తితేనో, జైల్లో బెయిల్లో అనుభవిస్తేనో, ఆ బాధలో ఆ పరిస్థితులు ఉంటేనో వాళ్ళని ఏదైనా లీడర్ల కింద ఆయా కులాలు ఓన్ చేసుకుంటే ఓన్ చేసుకోవచ్చు గాక. అంతేగాని ఆ కులంలో కష్టపడి తారు రెడ్డేసిన వ్యక్తులను వెళ్ళి కలిసి వచ్చో సెల్ఫీలు దిగితేనో లీడర్లు అయిపోరు. వాళ్ళు వాళ్ళని చూసి మనం నవ్వుకోవాలి. పట్టుమ నలుగురు లేని వ్యక్తులతో వెనకమాల వేసుకుని పది మైకులు ఇచ్చుకుని మాట్లాడితే లీడర్లు కారు. అది మనం చూసి నవ్వుకోవాలి. ఎందుకంటే అలా వదిలేస్తే పిచ్చి ముదిరిపోయి పాకాన పడి ఆ వ్యక్తి ఏందో ఆ వ్యక్తి ఒక ఆలోచనలు ఏంటంటే ప్రజలు తేటతెల్లంగా గమనిస్తున్నారు. మనోళ్ళు ఎవరైనా లైవ్లకు పోయి యాడి నుంచైనా ఎక్కడి నుంచైనా మీడియా చాలా కవ్వింపు మాటలు మాడుద్ది. అబ్బే ఇది వన్ సైడ్ డిబేట్ అండి, మీరు రావాలండి, kathi mahesh గట్టిగా ఇవ్వాలండి. మేము ఎందుకు ఇవ్వాలి, మాకు ఏ అవసరం ఇస్తానికి? ఏ మీడియా ఛానల్ అయినా ఫోన్ చేసి మనలో నాలుగు మాటలు మాట్లాడగలిగినటువంటి వ్యక్తులతో మీరు రావాలన్నప్పుడు నవ్వుకుని, this is not a debate on state interest, neither our party interest nor our fans interest, we will not participate అని చెప్పి నవ్వుకుని పక్క జరగండి. మనం మాట్లాడగలిగే అంశాలు, వాద వాద ప్రతివాదాలు వినిపించగలిగే అంశాలు రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా మాత్రమే ఉండాలి. మనం ప్రయత్నం చేయాల్సిన రోజులు చేసాం. ఈ అంశాన్ని సునిశ్చితంగా పరిష్కరించుకోవడం కోసం నేను పదుల సంఖ్యలో డిబేట్లకు వెళ్ళాను, చాలామంది డిబేట్లకు వెళ్ళారు. ఈ అంశం యొక్క ఎజెండా అది కాదు అని మనకు తెలిసినప్పుడు, ఇప్పుడు ఏ రాజ్యాంగం అయితే మన హక్కులకి అనుభవించమని చెప్పి మనకు ప్రయోజనం కల్పించిందో అదే రాజ్యాంగం మన బాధ్యతల గురించి కూడా చెప్పింది. బాధ్యతలు హక్కులు పెనవేసుకున్నటువంటి జోడుపావంలాగా ఉంటాయి. ఏదో ఒకదాన్నే మనం అందిపుచ్చుకుంటాం, మన హక్కుల గురించి మాట్లాడతాం, పౌరునిగా మన బాధ్యతలను విస్మరిస్తాం అంటే అది జనం నవ్వుకుంటారు. ఒక సోషల్ అన్రెస్ట్ క్రియేట్ చేస్తాం, ఒక అనార్గనైజ్డ్ మాబ్ యొక్క ఉద్రేకభరితమైనటువంటి ఫీలింగ్స్ని రెచ్చగొడుతూ కార్యక్రమాలు చేస్తూ పౌరుడి కింద బాధ్యతలను విస్మరించే వాళ్ళు ఆత్మగౌరవం లాంటి పెద్ద పెద్ద పదాలు మాట్లాడడానికి అర్హులో కాదో ప్రజలందరికీ అర్థమైపోయింది. మనం దీని గురించి చర్చాగోష్ఠులు పెట్టక్కల్లా, మనం దీని గురించి స్క్రీన్ షాట్లు సర్క్యులేట్ చేయక్కల్లా, ఆ మీడియా ఛానల్కి ప్రశ్నలు సంధిస్తున్నాం అనుకోక్కల్లా. ఎవడన్నా పనికి మాలోడు మన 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 దాంట్లో ఇలాంటి స్క్రీన్ షాట్ సర్క్యులేట్ చేస్తే వాడు ఎవడన్నా తెలిస్తే చెప్పు తీసి కొట్టేయండి. అసలు ఈ అంశం మీద ఎవడన్నా తన మేధావితనాన్ని ప్రదర్శించాలనుకుంటే మాత్రం చెప్పు తీసి కొట్టేయండి. ఎందుకంటే మన ఎదవల్లో ఎవడన్నా మాట్లాడకుండా ఉంటే అసలు ఈ అంశం గురించి డిస్కషనే ఉండదు, అసలు ఈ అంశం గురించి డిస్కషనే ఉండదు. అందుకు టీవీ నైన్ డిబేట్లే పెడతాదండి, కాలర్స్కి తెలిసేలా మళ్ళీ చెప్పండి. నేను అదే చెప్తున్నా, దయచేసి ఎవడో కూడా మొన్న వాళ్ళెవరో దిక్కుమాలో పది మంది వెళ్ళారంట, ఇళ్ళ నాతో మాటొచ్చారంట. ఇలాంటి అతి మేధావితనాన్ని ఫస్ట్ ఆఫ్ ఆల్ మానేయండి. ఎందుకంటే నేరుగా నేను ఒక ఆడదాన్ని నచ్చితే, నాకు ఒక ఆడది నచ్చితే నేను ఆడదానికి మెసేజ్ పెట్టకూడదా, నాకు దానికి ఇంటిమేట్ వైబ్స్ ఉంటే నాకు సెక్స్ కావాలని అడగకూడదు అనేటువంటి ఉద్దేశంలో మాట్లాడినటువంటి మేధావులను చూసి మనం నవ్వుకోవాలి. మనం సభ్య సమాజంలో బతుకుతున్నాం. అనాగరికత ప్రపంచానికి నాగరికత ప్రపంచానికి మధ్య ఉన్నటువంటి సున్నితమైన తేడా సభ్యతే. నాకు కోరిక పుట్టిన ప్రతిసారి ఆడదాన్ని అప్రోచ్ చెయ్యి, అది నో అంటే నేను దాన్ని హింసించట్లేదు కదా, అప్రోచ్ అవ్వడం తప్పేంటని మాట్లాడేటువంటి మానసిక ఉన్మాదుల్ని కట్టడి చేయాల్సిన కట్టడి చేస్తారు. ఇప్పుడు ఇదే ప్రముఖ ఛానల్లో మాట్లాడేటువంటి దేవి గారు ఏమైపోయారో, ఇదే ప్రముఖ ఛానల్లో స్త్రీ ఉద్యమాల గురించి ఆ ఛానల్ బయట నాకు ఆవిడైతే ఎక్కడ కనపడలేదు, ఆవిడ చేసేటువంటి ఉద్యమాల గురించి అయితే నేను కించపరిచి మాట్లాడను. లైవ్లో కూర్చున్న ఒక వ్యక్తి నాకు ఆడది కంటికి నచ్చితే దాంతో పరిచయం ఉంటే నేను దాన్ని I want you I love you అని మెసేజ్ పెట్టి అది రిజెక్ట్ చేస్తే మీకు వచ్చే సమస్య ఏంటి? లీగల్గా కంప్లైంట్ చేయనటువంటి ఏ ఇష్యూ గురించి అయినా నేను మాడితే తప్పేంటి అన్నాను. అంటే ఒక భార్యని పెళ్లి చేసుకుని ఆ భార్యతో విడాకులు తీసుకుని ఇంకొక అమ్మాయిని పెళ్లి చేసుకుంటే తప్పుని మాట్లాడేటువంటి పెద్ద మనుషులు భార్య ఉండగా ఇంకొక ఆడదాంతో శారీరక సుఖం కోరుకుంటే తప్పేంటి అని మాట్లాడితే ఆ అంశాలు నేరుగా ఒప్పుకుంటే దాన్ని పక్కన పెట్టి కోడిగుడ్లు వాటి మీద ఏకలు అని చెప్పి ప్రోగ్రాంలు పెట్టే ఛానల్స్ నిబద్ధత ప్రజలందరికీ తేటతెల్లంగా అర్థమవుతుంది. మనం ఎందుకు గుడ్డలు చింపుకోవాలి దీనికన్నా? మనం దీనికి కంప్లైంట్ పెట్టుకోమని చెప్పాం కదా. అనార్గనైజ్డ్ మాబ్ మీద సెలెక్టెడ్ టెన్ పీపుల్ మీద దీని కంప్లైంట్లు పెట్టగానే పోలీసులు ఎస్ సార్ ఓకే సార్ మేము కంప్లైంట్ మేము యాక్షన్ తీసుకు అది ఏం ఉండదు. అందుకని మనోళ్ళు నా నా రీచబిలిటీ ఎక్కడ దాకా వెళ్తుంది నాకైతే తెలీదు. దయచేసి అందరికీ మాత్రం నేను తీసుకెళ్ళండి. అనవసరమైన విషయం గురించి మనం నవ్వుకోవాలి అంటున్నా. ఇలాంటి అంశాల గురించి మనం నవ్వుకోవాలి, ఇలాంటి ఏకపత్రాభినయాలు చూసి మనం నవ్వుకోవాలి.
దీని గురించి మనం రెచ్చిపోయి ఈ అంశం గురించి మనం స్పందించడమే ఈ అంశానికి మనం ప్రాణం పోసినట్టు. మనం స్పందించకపోతే, ఒకటికి వంద సార్లు చెప్తున్నా, మనం స్పందించకపోతే మనోడు అన్నోడు ఎవడో అక్కడ స్క్రీన్ షేర్ చేసుకోకపోతే ఎన్ని రోజులు పెట్టుకుంటారో ఆ ఛానల్ ప్రోగ్రామ్ పెట్టుకోమనండి. వారమా, నెల, సంవత్సరమా పెట్టుకోమనండి. మనకదే కావాలి కదా. ఎలక్షన్ ముందు ఆ ఛానల్ లేకపోతే అంటే ప్రజలకు తెలియడం మనకే కావాలి కదా. వీళ్ళని ఎవడు అడిగాడండి సెటిల్మెంట్లు చేయమని? వీళ్ళు ఏమన్నా మన ఫ్యాన్స్ అడిగారా? వీళ్ళు ఏమన్నా ప్రజలు అడిగారా? వీళ్ళు చెప్పే మనోవికారాలన్నింటికి ప్రజల ఆకాంక్ష అని టైటిల్ పెట్టేది అయిపోయిందా? వీళ్ళ మనోవైకల్యాన్ని చూసి మన అధినాయకుడు వాళ్ళ ఛానల్ సీఈఓలకి ఫోన్ చేసి ఎందుకు రిక్వెస్ట్లు చేయట్లేదు అనేటువంటి అహంభావాలు చూసి ప్రజలు ఆల్రెడీ కంక్లూడింగ్ స్టేట్లోకి వచ్చారు. దయచేసి అంటే జగన్మోహన్ రెడ్డి గారి పాదయాత్ర విషయాలు ఏందో మనకైతే ఎవరికీ తెలియనట్లా. అలా ఏం జరుగుతుందో ప్రతిపక్ష నాయకుడు కదా కనీసం.